హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఒకేసారి త్రీ బ్లౌజెస్ అయితే కట్ చేస్తున్నానండి. ఈవినింగ్ లోపల ఇచ్చేయాలన్నమాట. ఇప్పుడే తీసుకొచ్చారు. లైనింగ్ అయితే తడిపేసాను, ఇంకా ఐరన్ చేయలేదండి. కొంచెం మనం లైనింగ్ ఐరన్ చేసినట్టుగా ఉండాలంటే కొంచెం తడి తడిగా ఉన్నప్పుడే తీసి మనం ఫోల్డింగ్ చేసేసామనుకోండి నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ మూడు లైనింగ్స్ అయితే వేసేసుకున్నాను. ఓపెన్స్ అటువైపు వేసాను, జాయింటింగ్ అనేది నా వైపునుంది. మూడు బ్లౌజెస్ అనేది సమానంగా వేసుకోవాలి. త్రీ బ్లౌజెస్ కూడా సమానంగా నీట్గా వేసేసుకోవాలన్నమాట. హెచ్చు తగ్గులు లేకుండా వేసుకోవాలి. ప్రతి చిన్న విషయాన్ని పాటిస్తూ ప్రతిదీ కరెక్ట్గా చేసి కుడితేనే బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది అనేది నా ఒపీనియన్. చూడండి, కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఒక లైన్ అయితే వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చూడండి, మూడు ముక్కలు సమానంగా తీసేసాను కదా. ఇప్పుడు వచ్చేసి ఒక పావించి కుట్టు కోసం నేను పావించి పట్టేస్తాను. కింద పావించి కుట్టు కోసం పెట్టేసుకొని మనకి ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, అది బ్యాక్ పార్ట్ మిడిల్కి ఈ విధంగా మార్చేసుకొని ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పెట్టేసుకొని టైట్ కుట్ల వరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, వన్ ఇంచ్ ఎక్స్ట్రా. నాకు ఎక్స్ట్రా క్లాత్ అనేది తక్కువగా ఉందన్నమాట, నేను ఇంకొంచెం ఎక్స్ట్రాగా పెట్టాను. ఇక్కడ ఒక వన్ ఇంచ్ వచ్చేసి బ్యాక్ టక్స్ కోసం, ఈ బ్యాక్ టక్స్ వేస్తాం కదా దానికోసం తీసేసుకొని ఇదే బ్లౌజు ఉల్టా తీసేసి చెక్ చేసుకోండి. హైట్ పావించి ఖర్చు వదిలేసాం కదా, అక్కడి నుంచి పైకి హైట్ ఎంత వస్తే అంత పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక పావించి పైకి ఇక్కడ కూడా అక్కడ కూడా కుట్టు వేస్తాం కదా, దానికోసం స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసుకున్నాను. ఈ చివరన కూడా ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనం బ్లౌజ్లో రెండు కొలతలు అయితే వచ్చేసాయి మనకి. ఇప్పుడు మెయిన్ మెయిన్ కొలతలు అన్నీ తీసుకోవాలి, తీసుకుంటేనే బ్లౌజ్ సెట్ అవుతుంది. చూడండి, బ్యాక్ పార్ట్ మళ్ళీ మిడిల్కి మర్చేసుకొని బ్యాక్ నెక్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా కింద పావించి కుట్టు వదిలేసాం కదా, అక్కడ నుంచి నాకు ఇక్కడికి వచ్చింది ఒక పావించి పైకి వేస్తున్నాను, ఎందుకంటే కుట్ల కోసం. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత నడుం లూజ్ టైట్ కుట్టు ఉంది కదా, అక్కడి వరకు మనకి ఎంత వచ్చింది అనేది మనం ఒకసారి టేప్తో చెక్ చేసుకోవాలి. చూడండి, నాకు సెవెన్ అండ్ హాఫ్ ఉంది. సెవెన్ అండ్ హాఫ్ అంటే నడుం లూజ్ వచ్చేసి థర్టీ ఇంచెస్ అనమాట. ఇది నడుం లూజ్ మనకి థర్టీ ఇంచెస్ బ్లౌజ్. చెస్ట్ ఎంత ఉందనేది బ్లౌజ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టేసుకోండి. ఫ్రంట్ నెక్ సైడ్ చూడండి, ఉక్స్ సైడ్ చూడండి, ఉక్స్ సైడ్ చూడండి, ఫ్రంట్ నెక్లో ఉక్స్ సైడ్ చూడండి, కాజా వైపున కాదు. మనం ఉక్స్ ఉంటుంది కదా, ఉక్స్ పట్టి ఉక్స్ పెడతాం కదా, ఆ వైపున చెక్ చేసుకోండి. కాజా వైపు చూస్తే ఏమవుతుందంటే మనకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేస్తుంది, మళ్ళీ లూజ్ అయిపోతుంది. అందుకని ఈ విధంగా ఫస్ట్ ఉక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు ఇలా క్రాస్గా వచ్చినా పర్వాలేదు, ఈ విధంగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే నాకు వచ్చేసి ఎనిమిది ఇంచులు వచ్చిందండి. ఇక్కడ చూడండి, అదే ఎనిమిది ఇంచులు ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఈ చెస్ట్ చూసుకోకపోతే బ్లౌజ్ సెట్ అవ్వదా అంటే చూసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. చూసుకోకపోతే చంక కింద ముడతలు రావడం అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. బ్లౌజ్ కుట్టొచ్చు, కాకపోతే ముడతలు వచ్చేస్తాయి అన్నమాట. ఫ్రంట్ పార్ట్లో ముడతలు వచ్చేస్తాయి, చంక కింద ఉబ్బులుగా వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ అనేది ఫినిషింగ్ కరెక్ట్గా ఉండదు, ఫిట్టింగ్ అనేది అసలే బాగుండదండి. అందుకని ఖచ్చితంగా మనం ఈ చెస్ట్ లూజ్ అనేది చూసుకుంటే మనకు వచ్చిన నష్టమేమీ లేదు కదా, మనం ఇంకా పర్ఫెక్ట్గా కుడతాం కదా బ్లౌజ్ అనేది నా ఒపీనియన్. చూడండి, చెస్ట్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్, అక్కడికి ఒక మార్కింగ్ వేసేసాను. ఎవరికైనా చెస్ట్కి నడుముకి రెండు ఇంచులు లేదా నాలుగు ఇంచులు లేదా ఐదు ఇంచులు తేడా ఉంటుంది. అదే ఆరు ఇంచులు తేడా ఉందంటే హెవీ చెస్ట్ అనమాట. చూడండి, ఇక్కడ నేను నెక్కి వచ్చేసి థర్టీ సైజ్ కదా, టూ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, కానీ షోల్డర్ జారుతుందండి కొంతమందికి టూ అండ్ హాఫ్ పెడితే. అందుకని నేను రెండు పావు ఇంచులే పెడుతున్నాను ఇక్కడ, ఖచ్చితంగా చెప్తున్నాను. థర్టీ ఇంచెస్ ఉన్నప్పుడు రెండున్నర ఇంచుల పైన పెట్టుకుంటే ఒక్కొక్కసారి షోల్డర్ జారుతుంది కాబట్టి నేను రెండు పావు ఇంచులు పెట్టుకున్నాను. కుట్టేసరికి రెండున్నర అవుతుంది. కింద వచ్చేసి రెండున్నర ఇంచులు పెట్టేసుకొని ఈ విధంగా రౌండ్ అయితే తిప్పేసాను. చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ తేడాతో. ఇక్కడ ఏం చెప్తారు, వన్ ఇంచ్ వన్ ఇంచ్ చెప్తే ఎక్కడికి వస్తుందో ఒకసారి చూడండి. చూడండి, ఆ చివరికి వచ్చింది లైన్. అలా కట్ చేస్తే నెక్ షేప్ ఎక్కడ ఉంటుందండి, రౌండ్ అనేది అస్సలు ఉంటుంది. అందుకని ఇక్కడ హాఫ్ ఇంచ్ సరిపోతుంది. హాఫ్ ఇంచ్లో రౌండ్ తిప్పుకోవాలన్నమాట. పర్ఫెక్ట్గా రౌండ్ అనేది వచ్చేస్తుంది. షోల్డర్ వచ్చేసి కస్టమర్ చాయిస్, ఖర్చుతో సహా కలిపి పెట్టేసుకున్నాను ఇక్కడ. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత చంక డౌన్ ఒకసారి సైజు చెక్ చేస్తున్నాను నేను, కానీ పెట్టుకోనండి నేను ఇలా. చూడండి, చంక అనేది కరెక్ట్గా లేదు, ఈ సైజుకి చంక డౌన్ అనేది దిగిపోయినట్టుగా ఉందన్నమాట. నేను ఇంకా పెట్టేసుకోవట్లేదు. నేను సైజ్ ప్రకారం ఇది థర్టీ ఇంచెస్ కదా, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు చంక డౌన్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నానండి. ఫస్ట్ వచ్చేసి మీకు చూపించాలని చెప్పేసి five and five and half పడుతుంది ఇక్కడ, కానీ నేను వచ్చేసి ఫైవే తీసుకున్నాను, ఎందుకంటే మీకు చూపించాలి ఎలా సెట్ అవ్వదు అనేది. చూడండి, ఈ ఒకటి పావు ఇంచుకు మార్కింగ్ వేసేసుకొని ఈ ఫైవ్ ఇంచెస్లో రౌండ్ తిప్పేశాను. తిప్పేసిన తర్వాత మనం ఒక్కసారి ఆమ్ రౌండ్ టైట్ కుట్టు చెక్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ తీసుకోవాలంటే ఫ్రంట్ సైడ్ తీసుకోకూడదు. చూడండి, ఇక్కడికి తీసుకుంటే నాకు వచ్చేసి చూస్తున్నారు కదా ఎంత వచ్చింది, సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. అదే సెవెన్ అండ్ హాఫ్ ఇక్కడ మ్యాచ్ అయిపోవాలి. పైన పావించి కుట్లకు వదిలేసుకొని టేప్ ఈ విధంగా పెట్టి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా నాకు సరిపోలేదు, రాలేదు, నాకు సెవెన్ అండ్ హాఫ్ అనేది రాలేదు. ఎందుకు రాలేదు, ఈ బ్లౌజ్కి ఫైవ్ అండ్ హాఫ్ చంక డౌన్ అనేది ఖచ్చితంగా పడుతుంది కాబట్టి నేను మళ్ళీ ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ వేసేసుకొని మళ్ళీ ఒకటి పావు ఇంచుకి మార్కింగ్ వేసి రౌండ్ తిప్పేశాను. ఇది మీకు క్లియర్గా అర్థం అవ్వడానికేనండి. చూడండి, ఇక్కడ నాకు చెస్ట్కి తగ్గ సైజ్ అనేది ఇక్కడ రావాలి, చెస్ట్కి ఆమ్ రౌండ్కి సరిపోవాలి. మరి ఇప్పుడు మనకి ఫైవ్ ఇంచెస్ కట్ చేస్తే ఏమవుతుంది, చంక కింద పట్టేస్తుంది, బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు. అందుకని ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ కరెక్ట్గా నేను వేసిన లైన్కి ఆ సెవెన్ అండ్ హాఫ్కి సరిపోయింది. చూడండి, ఇక్కడ ఈ విధంగా మ్యాచ్ అవ్వాలి. షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్ మూడున్నర ఇంచులు లేదా నాలుగు ఇంచుల పొడవుతో వేసుకోవచ్చు, మనం నెక్ హైట్ని బట్టి ఉంటుంది ఇది. చూడండి, ఇక్కడ ఇప్పుడైతే నేను ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. ఇంకా వచ్చిన కస్టమరు మళ్ళీ రాకుండా వెళ్ళదు, మన దగ్గరికే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా కట్ చేయాలండి. ప్రతిదీ చెక్ చేసుకుంటేనే బ్లౌజ్ సెట్ అవుతుందని నా ఒపీనియన్ అంతే. ఒపీనియన్ ఏంటి, నేను కట్ చేసేదే అది. ప్రతిదీ చెక్ చేసుకొని కట్ చేస్తున్నాను కాబట్టి ఎప్పుడు బ్లౌజులు ఫుల్గా ఉంటాయన్నమాట. నడుము దగ్గర చూడండి, ఒక పావించ్ లేదా హాఫ్ ఇంచ్ తీసేసినా పర్వాలేదండి. ఇక్కడ ఇలా క్రాస్గా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తీసేసుకుంటే మనకు బ్యాక్ సైడ్ ముడతలు లేకుండా ఫిట్టింగ్ అనేది బ్లౌజ్ బాగుంటుంది వేసుకున్న తర్వాత. ఈ విధంగా సైడ్ వైపున ఒక టక్స్ పెట్టేసుకొని టైట్ కుట్ల వరకు ఒక టక్స్ పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు ఈ టక్స్ మ్యాచ్ అయిపోవాలి. మనం చెస్ట్ కుట్టు వేస్తాం కదా అప్పుడు చూడండి, నెక్ దగ్గర వచ్చేసి ఒక పావించి ఇలా డ్రాప్ ఇవ్వాలి కిందికి, ఎందుకంటే నెక్ జారిపోకుండా ఉండేటందుకు. కుట్టు వేసేటప్పుడు వేస్తాను, కానీ మీకు అర్థం అవడం కోసం ఇక్కడ నేనైతే పావించి నెక్ దగ్గర ఇప్పుడే కట్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇక్కడ నేను త్రీ బ్లౌజెస్ వేసి కట్ చేస్తున్నాను కదా, హ్యాండ్స్కి కూడా త్రీ బ్లౌజెస్ వేసి కట్ చేస్తే హెచ్చు తగ్గులుగా వచ్చేసి షేప్ అవుట్ అవుతుందండి. అందుకని నేను ఫస్ట్ ఒక హ్యాండ్ కట్ చేసిన తర్వాత మిగతా హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను. చూడండి, ఇక్కడ ఒక లైనింగ్ అయితే తీసేసుకొని ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే చేసేసానండి. నేను ఈరోజు అయితే లైనింగ్ అయితే ఐరన్ చేయలేదండి, తడి తడిగా ఉన్నప్పుడే నీట్గా మడతేసి బరువు పెట్టేశాను. ఎందుకంటే నేను ఇప్పుడు ఇచ్చేసేయాలి, ఈ బ్లౌజెస్ ఇచ్చేసేయాలి, టూ అవర్స్ త్రీ అవర్స్ లోపల ఇచ్చేసేయాలి. అందుకని చెప్పేసి నాకు టైం లేదు ఇంకా. అందుకని కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకొని ఫోర్ ఫోల్డింగ్స్గా వేసాను కదా. ఒక పావించ్ వచ్చేసి కుట్ల కోసము, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అలా వచ్చేసి హెమ్మింగ్కి మర్చుకోవడానికి. ఈ బ్లౌజెస్ వచ్చేసి హెమ్మింగ్ కోసమేనండి. అందుకని చెప్పేసి పెట్టేసుకొని సైజ్ బ్లౌజ్ తీసుకొని హైట్ చెక్ చేసుకుందాం మనం. హైట్ మీరు టేప్తో అయినా చెక్ చేసుకోండి, బ్లౌజ్తో అయినా చెక్ చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. చూడండి, ఇక్కడ ఈ విధంగా బ్లౌజ్ పెట్టేసుకొని ఎక్కడికి హైట్ వచ్చిందో అక్కడికి ఒక పావించ్ అనేది కుట్ల కోసం చంక టైట్ కుట్టు, హ్యాండ్ టైట్ కుట్టు వరకు కూడా మార్కింగ్ పెట్టేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ హైట్ చూసుకున్నాం కదా, అక్కడ స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనకు ఆమ్ రౌండ్ వచ్చి ఎంత వచ్చింది, seven and half. Seven and half అంటే చంక డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ వరకు ఇచ్చుకోవచ్చండి. చూడండి, ఇక్కడ ఈ విధంగా వచ్చింది కదా. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ అనేది సరిపోతుంది ఈ బ్లౌజ్కి. నేను త్రీ ఇంచెస్కి మార్కింగ్ వేసేసుకొని ఈ విధంగా హ్యాండ్ కర్వ్ అయితే ఇచ్చేస్తున్నాను. చూడండి, షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ వదిలేసుకొని ఈ విధంగా కర్వ్ ఇవ్వాలి. ఖచ్చితంగా షేప్ అనేది కరెక్ట్గా రావాలి. మీ మీకు షేప్ మీ చేయితో వేయడం రాకపోతే స్కేల్స్ దొరుకుతాయి, తెచ్చుకొని వేసుకోండి. ఎందుకంటే నేర్చుకునే వరకు పర్ఫెక్ట్గా నేర్చుకుంటే బాగుంటుంది. చూడండి, ఇక్కడ ఈ విధంగా షేప్ అనేది రావాలి. కరెక్ట్ షేప్ రాకపోతే చేతులు హ్యాండ్స్కి ఏమవుతుంది తెలుసా, పై క్లాత్ వచ్చి ముడతలు వచ్చేస్తాయి హ్యాండ్కి. వేసుకున్న తర్వాత ముడతలు వచ్చేస్తాయి అన్నమాట. అలా ముడతలు లేకుండా రా రావాలంటే ఈ చంకడౌన్ కరెక్ట్గా ఇచ్చి షేప్ అనేది కరెక్ట్గా ఇస్తేనే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్ కర్వ్ తీస్తున్నాను. షోల్డర్ దగ్గర వచ్చేసి ఒక వన్ ఇంచ్ మార్కింగ్ వేసేసుకొని చంక టైట్ కుట్టుకు మధ్యలో మిడిల్లో ఈ విధంగా మర్చేసుకొని మిడిల్లో చూడండి సైజుని బట్టి తీయ తీయొచ్చండి. పెద్ద సైజ్ అయితే ముప్పావు ఇంచు, మామూలు సైజ్ అయితే హాఫ్ ఇంచ్ లోతు తీస్తే కుట్టేసరికి ముప్పావు ఇంచ్ అవుతుంది. ఈ విధంగా అయితే నేను హాఫ్ ఇంచ్ లోతు తీసాను ఈ సైజ్కి. హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇంకా టూ హ్యాండ్స్ కట్ చేయాలి కదా, నేను చూపిస్తాను చూడండి ఇక్కడ మీకు. ఈ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కొంతమంది చూపించే కటింగ్ నేను చూపిస్తాను. అంటే ఈ విధంగా కూడా కట్ చేస్తారనమాట. బిగినర్స్కి తెలియదు కదా, తెలియక ఈ విధంగా కట్ చేస్తే బ్లౌజులు పాడైపోతాయి. చంక కింద క్లాత్ ఎక్కువైపోయి ముడతలు వచ్చేస్తాయి, షోల్డర్ దగ్గర క్లాత్ ఎక్కువైపోయి ముడతలు వచ్చేస్తాయి హ్యాండ్స్కి. అలా ముడతలు రాకుండా ఉంటే ఎలా కట్ చేసుకోవాలనేది నేను ఇంకొకసారి ఈ హ్యాండ్ కట్ చేసేటప్పుడు షేప్ ఇచ్చి చూపిస్తాను చూడండి. షేప్ అనేది ఏ విధంగా ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వకూడదు అనేది చూపిస్తాను మీకు ఇక్కడ. చూడండి ఇక్కడ మళ్ళీ హ్యాండ్ ఈ విధంగా పెట్టేసుకొని హెమ్మింగ్ కోసము పావించు కుట్ల కోసం కలిపి మార్కింగ్ వేసేసాను కదా, ఒకటిన్నర ఇంచుకు మార్కింగ్ వేసేసానండి. ఈ విధంగా వేసేసిన తర్వాత బ్లౌజ్ హైట్ ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ వేసుకొని ఈ విధంగా చూడండి ఇలా ఇలా ఇచ్చారనుకో, ఈ విధంగా స్ట్రేట్గా లైన్ వేసేస్తే చంకడౌన్ అది కరెక్ట్గా లేకపోతే ముడతలు వచ్చేస్తాయండి. అందుకని కరెక్ట్ చంకడౌన్ అనేది బ్లౌజ్కి ఇవ్వాలన్నమాట. కాబట్టి ఇలా మాత్రం డౌనే కదా అని డైరెక్ట్గా గీసి గీసేస్తే మీకు ముడతలు వచ్చేస్తాయండి, మీకు సెట్ అవ్వదు. మీరేమనుకుంటారు, మీ కాన్ఫిడెన్స్ని మిస్ అవుతారనమాట. ఇలా క్రాస్కి ఇప్పుడు నేను లైన్స్ వేసాను కదా, అలా హ్యాండ్కి ముడతలు వస్తాయి వేసుకున్న తర్వాత. అప్పుడు ఏమవుతుంది, మీ కాన్ఫిడెన్స్ మీద దెబ్బ పడుతుంది. అప్పుడు మీరు మేము కుట్టలేము, మాకు ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ రాదు, కటింగ్ రాదని ఫీల్ అయిపోయి ఎవరివి తీసుకోకుండా అలాగే ఉండిపోతారు. కాబట్టి మీరు కరెక్ట్గా కట్ చేయడం నేర్చుకోండి, కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకోవడం నేర్చుకుంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా ఏ అవసరానికైనా రావచ్చండి. ఏది మీ బ్లౌజ్ మీరు స్టిచ్చింగ్ ఒక్కటి చేసుకున్నా చాలా అన్నట్టుగా పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఈ విధంగా నేనైతే మళ్ళీ హ్యాండ్ పెట్టి కర్వ్ అయితే కరెక్ట్గా గీసేసుకున్నాను చూడండి. షేప్ అనేది రావాలి, హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తే హ్యాండ్కి ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు దీనికి కూడా కర్వ్ అయితే తీసేస్తున్నాను చూడండి. షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ అంత వదిలేసుకొని హాఫ్ ఇంచ్ కర్వ్ అయితే ఈ విధంగా చంక టైట్ కుట్టుకు మధ్యలోనే తీసుకోవాలి. ఈ షేప్ అనేది కరెక్ట్గా తీసుకుంటే ఫ్రంట్ పార్ట్లో ముడతలు లేకుండా వస్తుందన్నమాట. హ్యాండ్ దగ్గర కానీ ఫ్రంట్ షోల్డర్ దగ్గర కానీ కరెక్ట్గా వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం మనము. హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది కదా. ఈ వీడియో మాత్రం కొంచెం లెందీగానే ఉంటుందండి, చూడాలి. ఇప్పటి వరకు ఇంత వివరంగా నేను కూడా చెప్పుండకపోవచ్చు, ఎందుకంటే నేను ఇంత పెద్ద లాంగ్ వీడియో అయితే కటింగ్ వీడియోలలో ఎప్పుడు పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైము. కానీ మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పేసి ఓ వేల మంది చూసేయాలి, వీడియో వైరల్ అయిపోవాలని నాకు ఏమీ లేదు. ఒక వంద మంది చూసి ఒక్కరు మారినా చాలు, వాళ్ళ కటింగ్ ఒక్కరు మార్చుకున్నా చాలు, అంతకు మించి ఏమీ లేదండి. చూడండి ఇక్కడ నేను దీంట్లో ఒక రెడ్ కలర్ తీసుకొని మార్కింగ్ కోసం అయితే పెట్టేసుకుంటున్నాను, మీకు క్లియర్గా ఉంటుందని చెప్పేసి. ఈ విధంగా వేసేసుకోవచ్చండి. క్రాస్ కటింగ్ అంటే క్లాత్ క్రాస్గా వస్తే సరిపోతుంది. మనం ఇప్పుడు నేను వేసాను కదా ఆ విధంగా అయినా వేసుకోవచ్చు, ఇటువైపు నేను ఇందాక వేసాను కదా ఆ విధంగా అయినా వేసుకోవచ్చు. క్రాస్ కటింగ్లో ఇలా వేస్తేనే క్రాస్ వస్తుంది, ఇలా వేస్తేనే సెట్ అవుతుందని ఏమీ లేదు. మనకి ఎక్కువగా క్రాస్ వచ్చేటట్టు చూసుకొని వేసుకోవాలి. కొంతమంది ఎక్కువగా క్రాస్ ఇష్టపడే వాళ్ళకి కొంచెం తక్కువ క్రాస్తో వేసి ఇవ్వాలి. క్లాత్ని అడ్జస్ట్ని బట్టి వేసుకోవచ్చు. నేను వేసే విధానమే కరెక్ట్, నేను వేసినట్టే మీరు క్రాస్ వేయండి అనడం రైట్ అయితే కాదు. నేను అలా చెప్పను. క్రాస్ అనేది మన క్లాత్ క్రాస్గా వస్తే చాలు, ఎటు సెట్ అవుతుందా అటు క్లాత్ మనకు ఎటు సరిపోతుందా చూసి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ విధంగా వేస్తాను. నేను ఈ విధంగా వేయడం వల్ల నాకు క్రాస్ బెల్టులు ఈజీగా వచ్చేస్తాయి, మిగతా షేప్ పట్టీలు అవన్నీ కరెక్ట్గా వచ్చేస్తాయి. కాబట్టి నేను కరెక్ట్గా ఈ విధంగా వేసేసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ వేసేసి ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ పైకి రెండు ఇంచులు మార్చేసాను. ఇది కూడా మీకు అర్థం కావడం కోసం ఇంకా ఇది తీసేద్దాము. ఇక్కడ ఎందుకు ఇలా చెప్తున్నానో మీకు క్లియర్గా చెప్తాను చూడండి. ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి బాక్స్ షేప్ వేసుకొని ఈ లోపల ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకుంటాము. ఇప్పుడు వచ్చేసి ఈ ఫ్రంట్ హైట్ ఈ సైజుకు సరిపోతుందా టూ ఇంచెస్ మడిస్తే అనేది మీరు చూడండి. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ టూ ఇంచెస్ మడిచేసాం కదా, ఈ హైట్కు మనం గీసిన హైట్కు సరిపోతుందా అనేది మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్కి క్రాస్ బెల్ట్కి దగ్గర దగ్గర మూడున్నర ఇంచులు ఉంది. మరి ఇక్కడ మనం రెండు ఇంచులే మడిచాం కదా, మరి మూడు ఇంచుల వన్ ఇంచ్ క్లాత్ అనేది ఎక్స్ట్రా అయిపోతుంది. ఎలా మరి? అందుకేనండి చెప్పేది ఫ్రంట్ హైట్ చెక్ చేసుకోండి, చెస్ట్ని బట్టి క్లాత్ ఇవ్వండి అనేది. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ టక్స్ ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్లో, అక్కడ వరకు చెక్ చేసుకుంటే నాకు లెవెన్ ఇంచెస్ వచ్చింది. నేను ట్వెల్వే పెట్టేసుకుంటున్నాను ఇక్కడ, ఎందుకంటే కింద పైన ఖర్చుపోతే ట్వెల్వ్ ఇంచెస్ పెట్టేసుకుంటాను. చూడండి ఇక్కడ ఇది వచ్చేసి స్ట్రేట్ కటింగ్ ఉంది కస్టమర్కి. నేను బ్లౌజ్ పెట్టేసి కూడా చెక్ చేసుకుంటున్నాను, నాకు కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఇంకా కొద్దిగా కిందికి దింపాను కుట్ల కోసము. చూడండి ఈ విధంగా పెట్టేసుకొని స్ట్రైట్గా లైన్ వేసాను. మరి నేను ఇందాక టూ ఇంచెసే మార్చాను కదా, ఈ వన్ ఇంచ్ ఎందుకు వచ్చింది? ఈ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అయిపోతుంది ఫ్రంట్ పార్ట్లో. చూడండి త్రీ ఇంచెస్, ఆ వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయిపోయి ఫ్రంట్ మొత్తం లూజ్ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఫ్రంట్ హైట్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని సైడ్ వైపున క్లాత్ సరిపోయేటట్టు ఇవ్వాలి, మనం కుట్లకు సరిపోయేటట్టుగా. సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ హుక్స్ పట్టికి వచ్చేసరికి కొంచెం పైకి వస్తుంది అనమాట, ఫిట్టింగ్ బాగుంటుంది. చూడండి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ చూస్తున్నారు కదా, ఈ సిక్స్ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టేసుకుందాం. పైన పావించి కుట్లకు వదిలేసుకుంటే సిక్స్ అండ్ హాఫ్ పెట్టేస్తే కొంచెం సిక్స్ అండ్ హాఫ్ కొద్దిగా తక్కువగా పెట్టేసుకున్నాను, కుట్టేసరికి దిగుతుంది కదా. ఈ విధంగా షేప్ ఇచ్చేసాను. ఇలా కూడా చెక్ చేసుకోవచ్చు మీకు డౌట్ ఉంటే. చూడండి మార్కింగ్ మేము కరెక్ట్గా తీసుకున్నామో లేదా అనే డౌట్ ఉంటే చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి వచ్చేసి చూడండి, కుట్టిన తర్వాత ఎంత ఉందో చెక్ చేసుకుందాం మనము. మూడున్నర ఇంచులు ఉంది, ఇంకొక వన్ ఇంచ్ కలిపేసి పెట్టేసుకోండి, సరిపోతుంది. ఈజీయే కదా. వన్ ఇంచ్ అనేది కుట్లకు వెళ్తుంది, డాట్కు వెళ్తుంది, ఖచ్చితంగా సరిపోతుంది. చూడండి ఇక్కడ ఇప్పుడు వచ్చేసి ఇక్కడ రాస్తున్నాను త్రీ అండ్ హాఫ్కి వన్ ఇంచ్ ప్లస్ చేశాను. ఖచ్చితంగా మనకు కరెక్ట్ సైజు ప్రకారం ఎంత ఉందో అంత వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఈ సైడ్ వైపున ఒక్కసారి చెక్ చేసుకోవాలి మనం, ఇది కంపల్సరీ. నాకు చూడండి తగ్గింది కొద్దిగా, ఆ తగ్గిందా అని నేను దింపేసుకుంటున్నాను. ఇది ఇది చెక్ చేసుకోకపోతే మనం సైడ్ కుట్లు వేసేటప్పుడు హెచ్చు తగ్గులుగా వస్తుంది. ఇక్కడ క్లాత్ సరిపోనిచ్చి ఫ్రంట్లో మాత్రం ముందు సైడ్ కుక్స్ సైడ్ వచ్చేసరికి చెస్ట్కు సరిపోయే క్లాత్ అనేది ఇవ్వాలన్నమాట. అదేనండి ఇక్కడ మీకు క్లియర్గా చెప్పేది. డాట్స్ వచ్చేసి రెండున్నర ఇంచులకు రెండు ఇంచుల గ్యాప్తో ఒక డాట్, పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు. ఈ సైజుకి ఈ డాట్ సరిపోతుంది. ఉక్స్ పట్టికి కాజా పట్టికి మధ్యలో మిడిల్లో ఇలా ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసి ఇంకొక డాట్ ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి ఫ్రంట్ అనేది ఈ విధంగా రౌండ్గా రావాలి షేప్ అనేది. ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్పేది ఏంటంటే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ టూ ఇంచెస్ మడిచేస్తే సరిపోతుందంటే అందరికీ సెట్ అవ్వదు, అది గుర్తించుకొని కట్ చేస్తే బ్లౌజులు సెట్ అవుతాయి. చూడండి నాకు ఇప్పుడు వన్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేసింది. నేను టూ ఇంచెస్ మడిస్తే నాకు ఫ్రంట్ పార్ట్లో వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. ఆ వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఫ్రంట్లో లూజ్ అయిపోయేది కదా, ఫ్రంట్ ఫిట్టింగ్ అనేది పోయేది. అందుకని చెప్పేసి కరెక్ట్గా ఇవ్వాలండి. ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా ఇస్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను నేను. మనం కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే బ్యాక్ పార్ట్ పొడవుగా పెట్టుకుంటారు. ఫ్రంట్ బ్యాక్ పొడవు పెరిగినంత మాత్రాన ఫ్రంట్లో చెస్ట్ అయితే పెరిగిపోదు కదా. వాళ్ళ చెస్ట్కి తగ్గట్టు ఇస్తే సరిపోతుంది. ఫ్రంట్ హైట్ సైజు లేదనుకోండి, కస్టమర్ బాడీ మీద చెక్ చేసుకోండి. మనకు చెస్ట్ కింద వరకు చెస్ట్ కింద వరకు పాయింట్ చూసి చెక్ చేసుకుంటే మనకు ఫ్రంట్ హైట్ తెలిసిపోతుంది అనమాట. చూడండి ఈ విధంగా ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని ఇప్పుడు క్రాస్ బెల్ట్ మనకు సైడ్ వైపున కరెక్ట్గా రావాలి. చూడండి సైడ్ కుట్ల వైపున ఎంత పడుతుందో అంత క్రాస్ బెల్ట్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి త్రీ ఇంచెస్ సరిపోతుందండి. త్రీ అండ్ హాఫ్ నేను ఖర్చుతో కలిపి three and half four inches వరకు పెట్టుకుంటాను నేను, ఎందుకంటే నాకు కుట్టేసరికి ఖర్చు బాగా వెళ్తుంది. కుట్టిన తర్వాత ఇప్పుడు నేను గీసాను కదా, ఆ షేప్లో వస్తుందన్నమాట మనకి. చూడండి అందుకని చెప్పేసి ఇప్పుడైతే క్రాస్ బెల్ట్ క్రాస్ బెల్ట్ వచ్చేసి దీనికి మెజర్మెంట్స్ ఏమీ అవసరం లేదు నన్ను అడిగితే. హుక్స్ సైడ్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి, మీరు ఖర్చు తక్కువగా పడితే. చివరిన వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ హైట్ వచ్చేసి మనకు థర్టీ ఇంచ్ నడుము లూజ్ కదా, మనకి ఎంత సెవెన్ అండ్ హాఫ్ అంటే సరిపోతుంది. సెవెన్ అండ్ హాఫ్కి ఒక టూ ఇంచెస్ యాడ్ చేసుకొని ఒక నైన్ ఇంచెస్ హైట్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడ నేనైతే టెన్ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడికి మూడో లైన్ వేసాను కదా, అక్కడికి మనకు సరిపోతుంది. కానీ ఎక్స్ట్రాగా ఉంటే ఏమవుతుంది, తర్వాత కట్ చేసుకోవచ్చు కదా. హుక్స్ సైడ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను నేను. మిడిల్లో వచ్చేసి చివరిన వచ్చేసి త్రీ ఇంచెస్, మిడిల్లో వచ్చేసి మూడున్నర ఇంచులు తీసేసుకొని ఈ విధంగా క్రాస్ బెల్ట్ షేప్ ఇచ్చాను. ఇంత పెద్దగా తీసుకున్నారు కదక్క అంటే నాకు పైన కింద ఖర్చు కలిపి ఖచ్చితంగా వన్ వన్ ఇంచ్ తగ్గుతుందండి. వన్ వన్ ఇంచ్ తగ్గితే ఎంత వస్తుంది అనేది మీకు అర్థమవుతుంది కదా. కరెక్ట్ షేప్ బెల్ట్ అనేది సరిపోతుంది. ఈ విధంగా అయితే కట్ చేసుకున్న తర్వాత చూడండి, విడిగా వేసేసుకొని ఇంకా కట్ చేసేది అయితే నేను చూపించలేదండి. అలాగే ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయింది, ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం లైక్ చేయండి. ఇక్కడ క్లాత్ మిగిలింది కదా, ఈ క్లాత్లో చూడండి వన్ వన్ ఇంచ్ గ్యాప్తో వన్ వన్ ఇంచ్ గ్యాప్తో ఇలా క్రాస్గా నేను లైన్స్ వేసి చూస్తున్నాను, ముక్కలు అటు ఇటు పడిపోతాయని. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి నెక్ పట్టి అయితే వచ్చేస్తుంది. ఖచ్చితంగా కంపల్సరీగా నెక్ పట్టి అనేది క్రాస్ ముక్కలు వేస్తేనే మనకి హెమ్మింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్లో మనకి నడుము పట్టి, ఉక్స్ పట్టి, కాజా పట్టి వచ్చేస్తుంది. క్లాత్ అనేది నేను చెప్పిన విధంగా కట్ చేస్తే ఎంత చిన్న క్లాత్ అయినా మీకు మంచిగా సరిపోతుంది అనమాట. బ్లౌజ్ ఈ మిగిలిన క్లాత్లో ఉక్స్ పట్టి, కాజా పట్టి, నడుము పట్టి అయితే వచ్చేస్తుందండి. పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది అనమాట. ప్రతిదీ మెజర్మెంట్ చేసి కట్ చేయమని చెప్పేది అందుకోసమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు చూసిన వారు ఒక చిన్న కామెంట్ చేయండి. చాలా వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. చూసి నేర్చుకొని ఒక్కరు మారినా చాలండి, ఒక్కరు కటింగ్ మార్చుకున్నా చాలు అంతే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న అందరికీ thank you so much.